రేవంత్ రెడ్డి రాజ్యంలో రాజధాని నడిబొడ్డున వెలివాడ, అంబేద్కర్కు ఘోర అవమానం. వర్ధంతి రోజున రాజ్యాంగ నిర్మాతను రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఘోరంగా అవమానించింది. సమున్నతంగా సగర్వంగా రాష్ట్ర రాజధాని నడిబొడ్డున కొలువుదీరిన బా భారతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని కనీసం పూలతో అలంకరించాలన్న సోయి కూడా సర్కార్కు లేకుండా పోయింది. డిసెంబర్ ఆరున ఆయన వర్ధంతిని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా ఘనంగా నివాళులు అర్పిస్తుంటే ఆకాశమంత ఎత్తులో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టుకున్న తెలంగాణలో మాత్రం అంటరాని వాడిలా అనాథలా వదిలేసింది. దశాబ్దాల క్రితం దళితులను ఎలాగైతే అంటరాని వారిలా ఊరవతల ఉంచారో ఇప్పుడు అంబేద్కర్ విషయంలోనూ సర్కార్ అలాగే వ్యవహరించింది. రాష్ట్ర రాజధాని నడిబొడ్డున ఉన్న ఆయన వైపు కన్నెత్తి కూడా చూడలేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అక్కడే నెక్లెస్ రోడ్లో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్నప్పటికీ అంబేద్కర్ విగ్రహానికి మాత్రం అంజలి ఘటించలేదు. అంబేద్కర్ విగ్రహానికి అలంకరణ చేయకపోగా అక్కడికి ఎవరూ వెళ్లకుండా వందలాదిగా పోలీసులను మోహరించారు. గేట్లకు తాళాలు వేశారు. దూరం నుంచి చూసి దండం పెట్టుకుందామని అక్కడికి వెళ్ళిన వారిని కూడా పోలీసులు వెళ్ళగొట్టారు. అంబేద్కర్ను దర్శి దర్శించుకుందామని ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా దూరం నుంచే దండం దండం పెట్టుకొని నిరాశతో వెనుదిరగ వెనుదిరగడం విశేషం. ఇంకో ఇది రేవంత్ రెడ్డి గారి ఏడాది పాలనలో. రేవంత్ రెడ్డి గారు గతంలో మీరు అనేక సందర్భాలలో లేకపోతే అంబేద్కర్ గారి విషయంలో విగ్రహం పెట్టిండు కానీ ఏనాడు కేసీఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలదండ కూడా వేయలేదు, అంబేద్కర్ గారికి నివాళి ఎప్పుడూ ఆయన అర్పించలేదు అని మీ నోటితోటి మీరే అనేక సభల్లో అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు మీకేమైంది? నిన్న ప్రపంచం మొత్తం అంబేద్కర్ గారి వర్ధంతిని స్మరించుకుంటూ సోషల్ మీడియాలో కావచ్చు, అనేక వేదికల మీద కావచ్చు జరుపుకున్నారు ఆయన వర్ధంతిని. ఈ భారతదేశానికి అత్యున్నతమైన రాజ్యాంగం అందించి ప్రపంచ మానవతావాదిగా ఒక సమతామూర్తిగా వెలుగొందుతున్న అంబేద్కర్ గారిని మీరెందుకు చిన్నతనం చేస్తున్నారు? నూట ఇరవై ఒక్క అడుగుల విగ్రహం హైదరాబాద్లో పెట్టి ఏం లాభం? ఆయన చేసిన పనులను, ఈ త్యాగం, ఈ దేశం కోసం ఆయన చేసిన త్యాగాన్ని, ఈ దేశం కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం ఆయన ఆలోచనలను, ఆయన రచనలను స్మరించుకోవలసిన దినాన అంబేద్కర్ గారిని ఒక అంటరాని వాడిలాగా ఎందుకు ఒంటరిగా వదిలేసిండు? దీనికి సమాధానం చెప్పవలసిన బాధ్యత ఈ రాష్ట్ర సర్కారుకు ఉంది.
ప్రభుత్వంలో ఇద్దరు ఉప ముఖ్యమంత్రులు దళితులే, భట్టి విక్రమార్క, దామోదర్ రాజనరసింహ. మీ ఇద్దరు దళితులే. ఈరోజు ఏ ముఖం పెట్టుకొని మీరు సిగ్గు లేకుండా ఆ పదవులలో ఉన్నారు? అంబేద్కర్ గారికి కనీసం నివాళి అర్పించాలన్న సోయి కానీ బుద్ధి కానీ మీకు లేదా? మీ పదవులు అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష, మీ హోదా మీ దర్పం మొత్తం ఆయన పెట్టిన భిక్ష. ప్రజాపరిపాలన అని చెప్పుకున్నారు కదా, కేసీఆర్ గారు దండేయలేదు అంబేద్కర్ గారి విగ్రహానికి అన్నారు కదా, మరి మీకేమైంది? మీకేం రోగం పుట్టింది? మరి మీరెందుకు అంబేద్కర్ గారి దగ్గరికి పోయి ఆయన పాదాల మీద పడి అయ్యా మీ వల్లనే మాకు ఈ పదవులు వచ్చినాయని ఎందుకు చెప్పలేకపోయిన్లు? వంద శాతం ఇది ఈ ఇది ప్రజాపాలన పరి ప్రజాపాలన కాదు, ప్రజాప్రభుత్వం కాదు, ఇది రేవంత్ రెడ్డి గారి అహంకారం. కేసీఆర్ గారు దండేయలేదని మీరే చెప్పిండ్లు, మరి మీరెందుకు నివాళులు అర్పించలేదు? మీరెందుకు దండేయలేదు? కనీసం కేసీఆర్ గారి హయాంలో అక్కడ ముస్తాబయ్యేది, పూల అలంకరణ ఉండేది. కేసీఆర్ రాకపోయినప్పటికీ అంగరంగ వైభవంగా దాన్ని తీర్చిదిద్దేది ఆ విగ్రహాన్ని. మరి ఇప్పుడు అది కూడా కరువైంది. కనీసం పూల అలంకరణ లేదు, ఆయనకు గౌరవం లేదు, ఒక నివాళి లేదు. సేమ్ అనేక గ్రామాలలో వెలివాడలు ఉన్నట్టు ఈరోజు దేశ న రాజధాని నడిబొడ్డున అంబేద్కర్ గారికి నివాళి లేకుండా ఒక వెలివాడ బిడ్డగా మిగిలిపోవడం, ఆయన విగ్రహం మిగిలిపోవడం నిజంగా ఇది విచారకరం, ఇది దురదృష్టకరం. దీన్ని బట్టే రేవంత్ రెడ్డి గారి ఆలోచనలు ఎట్లున్నాయి, ఆయన పనితనం ఎట్లున్నది కానీ కూడా మనం అర్థం చేసుకోవాలి. రేవంత్ రెడ్డి గారేం దళిత ఉద్ధారకుడు కాదు, బీసీ ఉద్ధారకుడు కాదు, ఎస్టీ ఉద్ధారకుడు కాదు. అవతల బహుజనుల రాజ్యం రాబోతుంది అనే భయం రేవంత్ రెడ్డికి అను అనురాకున్నది. అందుకే అంబేద్కర్ గారికి ఏమాత్రం నివాళి అర్పించకుండా, అంబేద్కర్ గారి మార్గాన్ని చెప్పకుండా, ఆయన బోధనలు చెప్పకుండా, కనీసం ఆయన స్ఫూర్తిని చాటకుండా ఇట్లా అంబేద్కర్ గారిని ఒంటరిగా వదిలేసి ఒక అనాథల ఆయన ఆ రోజుని నిన్న వదిలేయడం జరిగింది.